అందరికీ నమస్కారం అండి. నిన్న వచ్చిన వర్షానికైతే మా అంగన్వాడీ స్కూల్లో ఉన్న చెట్టు ఇది నిమ్మ చెట్టు. మరి నిమ్మకాయ చెట్టు దబ్బకాయ చెట్టు అర్థం కాదు కానీ పులుపు బాగుంటుంది. చాలామంది పచ్చళ్ళు అయితే పెట్టుకునే వాళ్ళు తీసుకెళ్ళి కాయలు. ఇంత చెట్టు ఏర్లతో సహా మొత్తం అయితే వంగిపోయి కింద పడిపోయింది. పారి గోడ మీద పడ్డది, కింద అంతుంది అవతలకు పడింది. చాలా కాయలు ఉన్నాయి, పిందెలు ఉన్నాయి. ఈ చెట్టుని ఎలా తీయాలో ఏమో, నాకు హెల్పర్ కానీ లేరు. మరి ఎవరికి చెప్తే ఎవరు తీస్తారని అయితే నేనైతే కార్యదర్శి సార్కి అయితే ఫోన్ చేశాను. వాళ్ళు గ్రామ పంచాయతీలో పనిచేసే వాళ్ళు ఉంటారు కదా అని. సార్ అయితే ఫోన్ తీయలేదు. ఇంక అందులో పనిచేసే వాళ్ళకే ఫోన్ చేసిన, కొంచెం చెట్టు ఇట పడిపోయింది, మరి నరికి తీసేస్తారా అని. అయితే తీస్తామని అన్నారు. మరి ఇంకెప్పుడు తీస్తారో చూడాలి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, కొంచెం ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి. ఇక్కడ వచ్చేసరికి కింద అంతుంది, సైడ్ కాలువలోకి అయితే పడిపోయింది చెట్టు అయితే. ఇది మా అంగన్వాడీ సెంటరు. మంచిగా అసలు పెద్ద చెట్టు ఎంత బాగుండేదో, ఊరు మొత్తం వచ్చేనా కాయలు కోసుకునే వాళ్ళు.
ఈరోజు మా అంగన్వాడీ కేంద్రానికి పిల్లలు వచ్చేసి
ఇప్పుడు అది ఏర్లతో సుద్దాకపోయింది, ఇంకా చెట్టు లేకోకుండా అయింది అన్నట్టు. ఈరోజు మా అంగన్వాడీ కేంద్రానికి వచ్చేసి పిల్లలు అయితే 16 మంది వచ్చారు. నిన్న ఫుల్ వర్షం కదా, 2-3 రోజుల నుంచి వర్షం వస్తుంది. మొన్న వచ్చారు కానీ నిన్నైతే రాలేదు కదా. నిన్న అయితే టీహెచ్ఆర్ ఏమని చెప్పారు. నిన్న పిల్లలు అసలు పొద్దుగూకులు వర్షమే ఉంది. ఆ వర్షానికే నాని ఆ చెట్టు అయితే మొత్తం విరిగిపోయింది. 16 మంది పిల్లలు అయితే ఈరోజు అయితే మా అంగన్వాడీ కేంద్రానికి వచ్చారు. ఇంకా రావాల్సిన పిల్లలు ఉన్నారు, కాకపోతే ఈరోజు రాలేదు ఎందుకనో మరి. అంటే నిన్న వర్షం వచ్చిందిగా, ఇవాళ ఉందో లేదా అన్నట్టు అనుకున్నారో ఏమో మరి, అందుకని అయితే రాలేదు. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Thank you.